అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము శివానంద లహరిలో 6వ శ్లోకం గురించి తెలుసుకుందాం. ముందుగా ఆ శ్లోకం ఏంటో చూద్దాం. ఘటోవా మృత్పిండో ప్యణురపి చ ధూమోగ్నిరచలః పటోవా తంతుర్వా పరిహరతి కిం ఘోర సమనం వృధా కంఠక్షోభం వహసి తరసా తర్కవచసా పదాంభోజం శంభోర్భజ పరమ సౌఖ్యం వ్రజ సుధీహి. ఇప్పుడు ఈ శ్లోకాన్ని రాగయుక్తంగా ఎలా పాడాలో చూద్దాం. ఘటో వా మృత్పిండోప్యణురపి చ ధూమోగ్నిరచలః పటో వా తంతుర్వా పరిహరతి కిం ఘోరసమనం వృధా కంఠక్షోభం వహసి తరసా తర్కవచసా పదాంభోజం శంభోర్భజ పరమసౌఖ్యం వ్రజ సుధీహి. ఇలా మనకి వచ్చినట్లుగా పాడుకోవచ్చు. ఇప్పుడు ఈ శ్లోకం గురించి విశేషాలు తెలుసుకుందాం. ముందుగా మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, మానవ జన్మ ఎన్నో జన్మల పుణ్యఫలం. అందువల్ల ఈ జన్మని సార్థకత్వం చేసుకోవాలి అంటే దైవనామస్మరణ ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. మనకి భగవంతుడు ఇచ్చిన ఈ మానవ జన్మలో మనము సమయాన్ని వృధా చేసుకోకుండా ధర్మంగా వ్యవహరిస్తూ వితండవాదాలకు దూరంగా ఉంటూ దైవనామస్మరణ ద్వారా మోక్షాన్ని పొందవచ్చు అని శంకరాచార్యుల వారు ఈ శ్లోకంలో తెలియజేస్తున్నారు. ఇక పూర్తిగా ఈ శ్లోకం గురించి తెలుసుకుందాం. ఈ శ్లోకంలో శంకరాచార్యులు వారు ముందుగా ఏమని తెలియజేస్తున్నారంటే, తర్కవాదం ద్వారా కొంతమంది సమయాన్ని వృధా చేసుకుంటున్నారు. అందువల్ల అలాంటి వారి గురించి ఈ శ్లోకంలో తెలియజేస్తున్నారు. వేదాంత విద్య ద్వారా వేదవేద్యుడైన పరమేశ్వరుని గురించి తెలుసుకోవడానికి, ప్రస్తుత జన్మని తుది జన్మగా చేసుకోవడానికి తర్కశాస్త్ర జ్ఞానం కేవలం ఒక సాధనం మాత్రమే. తర్కశాస్త్రమే సర్వమని, వితండవాదమే విజయము అన్నట్లుగా కాకుండా సమయాన్ని శివనామ స్మరణతో సద్వినియోగం చేసుకోవాలని, భగవంతుడు ప్రసాదించిన ఈ జీవితం నిరుపయోగం చేసుకునే కన్నా విశ్వేశ్వర నామస్మరణతోటి సద్వినియోగం చేసుకుని మోక్షానికి మార్గం సుగమం చేసుకోవాలి అని ఈ శ్లోకంలో తెలియచేస్తున్నారు. ఘటోవా మృత్పిండో ప్యణురపిచ ధూమోగ్నిరచలః అంటే అర్థం ఏంటో చూద్దాం. శాస్త్రాల ద్వారా, సంభాషణల ద్వారా సాధారణంగా కొన్ని పదాలు పడిగట్టు ద్వారా ప్రసిద్ధి చెందాయి. కుండ, మట్టి ముద్ద, అణువు, పొగ, అగ్ని, పర్వతం, వస్త్రం, దారం వంటి పదాలు కొన్ని వాడుకలో నిత్య జీవిత వ్యవహారంలో అధికంగా వాడుతూ వచ్చాయి. ఇక రెండో వాక్యం చూద్దాం. పటోవా తంతుర్వా పరిహరతి కిం ఘోర సమనం.
కొంతమంది మాట్లాడేటప్పుడు విరక్తిగాను వితండవాదంగాను మాట్లాడుతున్నట్టుగా వ్యవహరిస్తూ ఉంటారు. ఉదాహరణకి దేహం గురించి మాట్లాడుతూ, ఈ శరీరం అంతా ఏముందండి, రక్తమాంసాలు ముద్దే కదా, దీని మీద ఆశ మమకారం పెంచుకోవడం ఎందుకు అన్నట్లుగా మాట్లాడతారు. అలాగే వాన రాకడా ప్రాణం పోకడా ఎవరికి తెలుస్తుంది, చివరికి ఈ శరీరం చేరేది మట్టిలోకే కదా అని అంటూ ఉంటారు. అలాగే జీవితం అనేది కుండ పగిలినట్లుగా పగిలిపోతుంది అంటూ తరచుగా మాట్లాడడం మనం వింటూ ఉంటాం. మరికొంతమంది అయితే మనతోటి తర్కిస్తూ ఉంటారు, అంటే వితండవాదం చేస్తూ ఉంటారు. ఎలా అంటే, మంత్రాలకి చింతకాయలైనా రాలుతాయా ఏమిటి, అంతా మీ భ్రమగాని, గాలిలో దీపం పెట్టి దేవుడా నీదే భారం అంటే దేవుడైనా వచ్చి రక్షిస్తాడా మీ పిచ్చి గాని అంటూ ఉంటారు. అలాంటి వారితో తర్కించి మన సమయము వృధా చేసుకోవడం అనవసరం. వారికి భగవంతుడు చూపిస్తాడు ఏదో ఒక పరిష్కారం. తర్కశాస్త్రం అనేది భగవంతుడు స్మరణ చేసేవారికి భగవంతుడు ఉనికిని ప్రశ్నించేదిగా ఉండకూడదు. ఈ అధ్యయనాలు, శాస్త్ర విజ్ఞానాలు, పరిజ్ఞానం అంతా ధర్మాన్ని అనుష్ఠించడానికి, అనుసరించడానికి, రక్షించడానికి సాధనాలుగాను సమాధానాలుగాను ఉండాలి. భగవంతుడికి భగవత్ప్రాప్తికి మార్గదర్శకాలుగా ఉండాలి. తర్కశాస్త్రాలు భగవంతుని పట్ల నమ్మకం కలిగించే విధంగా ఉండాలి. జీవిత గమనం చేరే విధంగా ఉండాలి కానీ అగమ్యగోచరంగా ఉండకూడదు. తర్కము మనల్ని విపత్కర పరిస్థితుల్లోకి వెళ్ళే విధంగా ఉండకూడదు. భగవంతుడి పట్ల విశ్వాసం కలిగించే విధంగా ఉండాలి కానీ పరిహాసం చేసే విధంగా ఉండకూడదు. కొంతమంది తర్కించే విధం ఏ విధంగా ఉంటుందంటే, కోడి ముందా గుడ్డు ముందా, చెట్టు ముందా విత్తు ముందా అని మనతో తర్కిస్తూ ఉంటారు. ఇక్కడ మనం ఒక విషయం గమనించాలండోయ్, వాళ్ళు మనతో తర్కిస్తుంటే మనకి తెలియకుండానే వారు మన సమయాన్ని తస్కరిస్తారు, అంటే మన సమయాన్ని వృధా చేస్తారు. నిజమే కదా, మన సమయాన్ని వారు సద్వినియోగం చేసుకోకుండా దుర్వినియోగం చేస్తున్నారన్నమాట. అంటే ఎలా అంటే మన చేతి వేలుతోని మనకన్నే పొడుచుకునేటట్లుగా. అవును కదా, వారు ఏదో ఒక విషయం మొదలు పెడతారు, మనం దాన్ని పట్టుకుని వాళ్ళతో వితండవాదం చేస్తూ ఉంటాం. అందువల్ల ఏమవుతుంది, మన సమయం అంతా వృధా అయిపోతుంది. మనం భగవంతుడు ఉన్నాడని చెప్పి అనేక సార్లు వాళ్ళ ముందు వితండవాదం చేస్తూ ఉండాలి. ఇలా వితండవాదం చేయడం వల్ల వాళ్ళు అదేదో విజయంగా భావించి అది తమ గెలుపుగా భావిస్తారు. ఇలాంటి వాటి గురించే శంకరాచార్యులు వారు ఏమని చెప్తున్నారంటే, ఇలాంటి వ్యర్థ ప్రసంగాలతోటి సమయం వృధా చేయకు, అనవసరంగా ఆయాసపడి నీరసం తెచ్చుకోకు, ఇదంతా కంఠక్షోభ మాత్రమే తప్ప ఏమీ ఉపయోగం లేదు, దైవనామస్మరణ చేసుకో అని మనకి తెలియచేస్తున్నారు. ఇంకా ఏమని చెప్తున్నారంటే, మనకి సమయం ఉన్నప్పుడు మనము ఆ సమయాన్ని దైవనామస్మరణకు ఉపయోగించుకుంటే అది మనకి సమయం అనుకూలంగా లేనప్పుడు ఆ దైవభక్తి మనకి కష్టాల నుండి మనల్ని విముక్తి కలిగిస్తుంది. సమస్యల వలయం నుండి కాపాడేందుకు రక్షక కవచంగా ఉపయోగపడుతుంది. అందువల్ల దైవ నామస్మరణ చేసుకోండి, సమయాన్ని సద్వినియోగం చేసుకోండి అని చెప్తున్నారు. ఈ విధంగా సమయాన్ని సద్వినియోగం చేసుకోకపోతే మన చివరి దశలో ఎలా ఉంటుందో కూడా తెలియజేస్తున్నారు. మార్కండేయుడు అల్పాయుష్కుడు అని తెలిసి కూడా దిగులు చెందకుండా, వితండవాదం చేయకుండా పరమేశ్వరుడు గూర్చి తపస్సు చేసి చిరంజీవిగా దీర్ఘాయుష్మంతుడిగా నిలిచాడు. ఆనాడు సమయం వృధా చేసుకుంటే ఈనాడు మనకి ఈ కథ మనకి తెలిసేదా? లేదు కదా. సమయం ఉన్నప్పుడు శివనామ స్మరణ చేయకుండా మరణం వచ్చిన తర్వాత యముడు మన ప్రాణాలు తీసుకెళ్ళడానికి వచ్చినప్పుడు ఏమంటాడో తెలుసా? ఏమయ్యా, తర్కశాస్త్రంలో భలే వాదించావు, భేష్ భేష్ అంటాడా? నీకు యమపాసం వేయకుండా ఉంటాడా? ఏమీ లేదు, నీకు యమపాసం వేసే తీసుకెళ్తాడు. నీకు వ్యాకరణ శాస్త్రంలో ఎంతో నైపుణ్యం ఉంది, ఆ పుణ్యం చాలు అంటాడా? అనడు కదా. నిన్ను కూడా యమపాసంతోనే తీసుకెళ్తాడు. అనర్గళంగా వాదించి యముణ్ణి ఓడించి సాధించాలన్నా అప్పుడు యముడు ఏమంటాడో తెలుసా? ధర్మము న్యాయము అయినా నాకు శివుని ఆజ్ఞే ముఖ్యం. ఆయువు తీరిన వాళ్ళని పాసంతో బంధించి తీసుకువెళ్ళడం, ఆ పశుపతి మాటకి లొంగి ఉండడమే తెలుసు నాకు. అందుకని ఈ వృధా వ్యర్థ ప్రసంగాలు మానుకో, వితండవాదాలు చేయకు, ఎటువంటి కాలక్షేపం చేయకుండా నాతో పాటు రా అంటూ యముడు ఆగ్రహించి తనతో పాటు పాసం వేసుకు తీసుకెళ్తాడు. అందువల్ల మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే సమయాన్ని వృధా చేయకుండా భగవంతుని నామస్మరణ ద్వారా సద్వినియోగం చేసుకోవాలి అని. శంకరాచార్యులు వారు కూడా భజగోవిందం శ్లోకాలు రచించడానికి ఈ సంఘటనలే కారణం. ఈ భజగోవిందము ఆది శంకరాచార్యులు వారు రచించిన గ్రంథకోటిలో ఒకటి. వేదాంత సూత్రాలను అతి మృదువైన భాషలో శబ్ద సౌందర్యం గల శ్లోకాలతోటి చిన్నపిల్లలకి కూడా అర్థమయ్యేటట్లు వ్రాయబడిన గ్రంథం ఇది. ఇది అసలు ఏ విధంగా ఏ సందర్భంలో రాశారో కూడా చూద్దాం. శంకరాచార్యులు వారు ఒకనాడు శిష్యులతోటి కాశీలో ఒక వీధిలోకి వెళ్తున్నారట. ఒక వృద్ధాప్యంలో వచ్చిన ఒక పండితుడు సంస్కృత వ్యాకరణం వల్లివేస్తూ కూర్చున్నాడు. పాపం ఆ పండితుని మీద శంకరాచార్యుల వారికి జాలి కలిగింది. నాయనా, ఈ వయసులో కూడా నువ్వు ఇప్పుడు ఈ సూత్రాలు అవన్నీ చదవాలా? మరణం దగ్గర పడే సమయం ఆసన్నమైంది. ఇకనైనా బుద్ధి తెచ్చుకుని గోవిందుని భజన వైపు మరల్చు నీ దృష్టిని అని చెప్పని అప్పుడు భజగోవిందం అనే శ్లోకాలను రచించారట. జీవితం అనేది నీటి బుడగ వంటిది. తాత్కాలికమైన వాటి మీద వ్యామోహం వదలాలి. బ్రతుకు ఎంత తొందరగా మృత్యువు వైపు వెళ్తుంది అనేది ఎవరూ తెలుసుకోలేరు. అందువల్ల నీవు ఎల్లప్పుడూ దైవనామస్మరణ చేసుకో అని ఆ సంస్కృత పండితుడికి వివరించారు. భజగోవిందం భజగోవిందం గోవిందం భజ మూఢమతే అని. ఓ మూఢుడా, గోవిందుని భజించు, గోవిందుని భజించు, గోవిందుని భజించు. మృత్యువు ఆసన్నమైనప్పుడు ఈ వ్యాకరణ సూత్రాలేవి నిన్ను రక్షించలేవు, దైవనామస్మరణే నిన్ను రక్షిస్తుంది అని చెప్పని శంకరాచార్యుల వారు తెలియజేశారు. అందువల్ల మనం ఈ శ్లోకం ద్వారా తెలుసుకోవాల్సింది ఏంటంటే సమయాన్ని వ్యర్థ ప్రసంగాలతోటి వృధా చేసుకుని కంఠక్షోభ అంటే గొంతు నొప్పి తెచ్చుకుని ఆయాసపడే కన్నా ఆ సమయాన్ని మనము దైవనామస్మరణకి సద్వినియోగం చేసుకుని ఆ భగవంతుని సన్నిధికి మోక్షం ద్వారా మనం చేరుకోవాలి అని ఈ విధంగా శంకరాచార్యులు వారు తెలియజేశారు. మరి ఇంతటి అందమైన అద్భుతమైన శ్లోకాన్ని మనం కూడా పఠించి ఆ భగవంతుని నామస్మరణ చేసి తద్వారా మనం కూడా భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందుదాము.